మహానంది Mahanandi అంటే ముందుగా గుర్తొచ్చేది కోనేర్లు, ఎంతో విశిష్టత గల మహానంది ఆలయం, చక్కెరకేళి అరటిపళ్ళు, అగ్రికల్చర్ కాలేజ్. చక్కెరకేళి అరటిపళ్ళు ఇవి ఇతర రాష్ట్రాలకు ఎగుమతి కూడా అవుతున్నాయి. అది కూడా మన నంద్యాల నుండి. చూడ్డానికి చాలా చిన్న పళ్ళైనా రుచి మాత్రం అద్భుత అనేలా ఉంటాయండి. మహానంది ఆలయంలో 365 రోజులు లింగం నుండి ధారాళంగా వచ్చే నీరు లోపల ఉన్న రుద్రగుండం ద్వారా బయట ఉన్న కోనేర్లలోకి, ఆ కోనేటి నుండి పచ్చని పంట పొలాల్లోకి ప్రవహిస్తాయి. అలానే ఇక్కడ ప్రముఖమైన అగ్రికల్చర్ కాలేజ్ గాజులపల్లి రోడ్లోని ఫారం విలేజ్ లో ఉంది. ఆగస్ట్ 1991లో నంద్యాలలోని రీజనల్ అగ్రికల్చర్ సెంటర్లో ఏర్పాటు చేసినప్పటికీ ఫిబ్రవరి 9, 1996లో మహానందికి మార్చబడింది ఈ కాలేజ్. అలాగే ఈ కాలేజ్ 130 ఎకరాల్లో విస్తరించుకొని ఉంది. అలాగే ఇప్పటికీ కొనసాగుతోంది. ఓవైపు నల్లమల్ల అడవి, ఇంకోవైపు పచ్చని పంట పొలాలు, ఆహ్లాదకరమైన వాతావరణంలో మహానంది మండలం ఏర్పడింది. అలాగే ఇక్కడ పాలేరువాగు, తెలుగుగంగ కెనాల్ కూడా ఉన్నాయండోయ్.
ఇలాంటి మరిన్ని ముచ్చట్ల కోసం నంద్యాల టైమ్స్ అయితే ఫాలో చేసేయండి.